పొట్టకూటి కోసం బిచ్చమెత్తుకోవడం ఎక్కడైనా సహజమే. ఆ ఊళ్ళో మాత్రం లక్షల సంపాదన, కోట్ల ఆస్తులు ఉండి కూడా బిచ్చమెత్తుకుంటారు. ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, వేలాది మంది చేతిలో బొచ్చెలతో విచిత్ర విన్యాసాలతో బిచ్చమెత్తుకోవడానికి పోటీలు పడుతుంటారంటే వినడానికి విచిత్రంగా ఉంది కదూ. లక్షాధికారులు బిచ్చమెత్తుకోవడమేంటి? కోటీశ్వరులు విచిత్ర వేషాలు ధరించడమేంటి? ఈ వింతలు విచిత్రాలు ఎక్కడ జరుగుతున్నాయి అని అర్జెంటుగా తెలుసుకోవాలనే కుతూహలంగా ఉంది కదూ. అయితే మీరు తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం koppavaram గ్రామంలో ప్రతి రెండేళ్లకోసారి జరిగే సత్తెమ్మ తల్లి జాతరపై ఓ లుక్కేయాల్సిందే. ఈ జాతర ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడెప్పుడు చూసేద్దామా అనుకుంటున్నారు కదూ. ఆగండి ఆగండి, ఈ జాతర ఇంకెన్ని రోజులో లేదండోయ్. 31 జనవరి 2026వ తేదీన ప్రారంభమై 3 రోజుల పాటు జరుగుతుంది ఈ జాతర. మధ్యాహ్నం 12:30 అమ్మవారి సన్నిధి నుండి కత్రికుండ దింపడం ద్వారా జాతర ప్రారంభమవుతుంది. ఆ రోజు కత్రికుండ తలపై పెట్టుకుంటే ఎన్నో ఏళ్లుగా పిల్లలు లేని వారికి కూడా సంతాన భాగ్యం కలుగుతుందనేది భక్తుల ప్రగాఢ నమ్మకం. అంతేకాదు, విద్య, ఆరోగ్యం, వ్యాపారం, అభివృద్ధి ఇలా మనసులో ఏ కోరిక ఉన్నా ఖచ్చితంగా జరిగి తీరుతుంది అనే విశ్వాసం శతాబ్దాలుగా భక్తులలో ఉంది. ఒకసారి కత్రికుండ తలపై పెట్టుకున్న వారు ఎవరైనా సరే రెండేళ్ల తర్వాత జాతర మొక్కులు తీర్చుకోవడానికి వస్తారంటేనే అమ్మవారి మహత్యం అర్థం చేసుకోవచ్చు. రెండవ రోజు 1 ఫిబ్రవరి 2026 ఉదయం 6 గంటలకు నాగదేవతకు ప్రతిరూపమైన సత్తెమ్మ తల్లికి పుట్టలో పాలు పోసే కార్యక్రమం. ఆ రోజు పిల్ల పెద్ద ఆడా మగ తేడా లేకుండా ఊరు వాడా ఏకమై నాగదేవతకు పుట్టలో పాలు పోస్తారు. తర్వాత మొక్కుబడులు తీరిన భక్తులు విచిత్ర వేషాలు ధరించి తమ ఆకతాయి చేష్టలతో పూజారికి కోపం తెప్పించి అతనితో బెత్తం దెబ్బలు తినడానికి ఎగబడిపోతుంటారు. అలా బెత్తం దెబ్బలు తింటే అమ్మవారి అనుగ్రహం కలిగినట్టేనని భక్తులు పరవశించిపోతుంటారు. ఇక మూడవ రోజు ఫిబ్రవరి 2, 2026 ఉదయం 6 గంటల నుండే గ్రామంలో ఒకటే కోలాహలం. గ్రామంలో ఏ వీధిలో ఏ సందులో చూసినా బిచ్చగాళ్లే. అందరూ విచిత్ర వేషాలు ధరించిన వాళ్లే. వారిలో ఏ ఒక్కరు కూటికి లేనివారు కాదు. లక్షాధికారులు, కోటీశ్వరులు, బడా బడా వ్యాపారవేత్తలు, అంతెందుకు ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు కూడా వేషధారణ చేసి మొక్కుబడులు తీర్చుకుంటారంటేనే సత్తెమ్మ తల్లి పవరేంటో అర్థం చేసుకోవచ్చు. మరింకెందుకు ఆలస్యం? గత 200 సంవత్సరాల నుండి విచిత్ర విన్యాసాలతో అత్యంత భక్తి పారవస్యంతో సాగుతోన్న koppavaram Sathemma Talli Jatharaకు మీరు కూడా సకుటుంబ సమేతంగా విచ్చేయండి.